Welcome to Rajaneethi. ఆంధ్రప్రదేశ్లో జరిగిన మద్యం కుంభకోణాన్ని విచారిస్తున్న సిట్ రెండో ఛార్జ్షీట్ దాఖలు చేసింది. ఈ ఛార్జ్షీట్లో సీఎంఓ మాజీ కార్యదర్శి Dhananjaya Reddy, Jagan OSD Krishnamohan Reddy, Bharathi cements director Balaji గోవిందప్పల మీద అభియోగాలు నమోదు చేసింది. ఇంతకుముందు ఒక ఛార్జ్షీట్ వేశారు. ఆ ఛార్జ్షీట్లో రాజ్ కసిరెడ్డితో పాటు మరో 6 పేర్లు, అలాగే ఒక 9 సంస్థలపై అభియోగాలు మోపింది. ఈ ఛార్జ్షీట్లో ఈ కుంభకోణంలో ప్రధాన పాత్ర నాటి ముఖ్యమంత్రిదేనని మెన్షన్ చేసింది. జగన్మోహన్ రెడ్డి పేరు నేరుగా చెప్పకపోయినా ముఖ్యమంత్రి పాత్ర ఉంది, పాలసీ మేకింగ్లో ఆయనే కీలకమని ఛార్జ్షీట్లో మెన్షన్ చేశారు. ఉన్నతాధికారుల సిఫారసులకు భిన్నంగా ఆ సిఫార్సులను తుంగలో దొక్కి ఈ అధికారుల నియామకం చేపట్టింది కూడా జగన్మోహన్ రెడ్డి అని ఛార్జ్షీట్లో పేర్కొన్నారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత 2019 అక్టోబర్ నుంచి అక్టోబర్ 1వ తారీఖు నుంచి ప్రభుత్వమే మద్యం దుకాణాలు నడపాలి, దానికి వీలుగా సరిపోయిన మనుషులను గుర్తించండి అని ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేశారు. ఆ తర్వాత కీలకమైన నిర్ణయాలన్నీ ఆయన తీసుకున్నాడు. ఆంధ్రప్రదేశ్ బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా వాసుదేవరెడ్డి నియామకం కూడా ముఖ్యమంత్రి చేసిందే. వాస్తవానికి MD post cadre post, IAS అధికారిని నియమించాలి. కానీ వాసుదేవరెడ్డి ఐఏఎస్ అధికారి కాదు, ఇండియన్ రైల్వేస్లో చేస్తూ ఉంటాడు. అతను డెప్యుటేషన్ మీద తీసుకొచ్చారు. కేవలం ఈ కుంభకోణం కోసం అతను తీసుకొచ్చారు. అర్హత లేకపోయినా అతనికి పోస్ట్ ఇచ్చారు. అతని డెప్యుటేషన్ మీద తీసుకురావాలి అని సలహా ఇచ్చింది అజయ్ కల్లం. అప్పుడు ఈయన సీఎం సలహాదారుగా ఉన్నాడు. ఈయన బయటికి చాలా పెద్ద మనిషిలాగా, నియమ నిబంధనలకు కట్టుబడిన వ్యక్తిలాగా బిల్డప్లు ఇస్తూ ఉంటారు మన సినిమాల్లో గుమ్మడి టైప్లో. కానీ జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిన అక్రమాల్లో ఈయన చాలా వాటిలో కూడా ఒక ప్రధాన వ్యక్తి, ఒక సాక్షిగా అయితే ఉన్నాడు. అప్పట్లో తాడేపల్లి ప్యాలెస్కి వివేకానంద రెడ్డి హత్య జరిగినప్పుడు ఫోన్ కాల్స్ వచ్చినప్పుడు ఈయన వెళ్ళి సిబిఐ ముందు వాంగ్మూలం కూడా ఇచ్చాడు. సో ఇక్కడ వచ్చేసి ఈ వాసుదేవరెడ్డిని డెప్యుటేషన్ మీద తీసుకొచ్చి పెడదామనే సూచన చేసింది కూడా కల్లం అజయ్ రెడ్డి. సరే, తీసుకొచ్చిన తర్వాత ఇతన్ని బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా కానీ తాగునీటి సరఫరా కార్పొరేషన్ ఎండీగా కానీ నియమించాలని అప్పటి ప్రభుత్వ ముఖ్య కార్యదర్శి సిసోడియా సీఎంకు సిఎస్కు సూచించారు. సిసోడియా సూచన మేరకు ఈ వాసుదేవరెడ్డిని తాగునీటి కార్పొరేషన్ ఎండీగా నియమిద్దామని అప్పటి ప్రధాన కార్యదర్శి ఎల్వి సుబ్రహ్మణ్యం సిఫారసు చేస్తే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆ సిఫార్సును తొంగలో దుక్కి ఇతన్ని బేవరేజెస్ కార్పొరేషన్ ఆఫ్ ఎండీగా నియమించారు. ఇతను తెచ్చుకుందే కుంభకోణం కోసం అయితే తాగునీటి కార్పొరేషన్కి ఎందుకు పెడతారు, పెట్టరు కదా. ఈ విషయంలో ముఖ్యమంత్రి నిర్ణయమే కీలకమైంది. దాన్నే సిట్ ఛార్జ్షీట్లో మెన్షన్ చేసింది. అంతా ఒక ప్రణాళిక ప్రకారం ముఖ్యమంత్రి ఆదేశాల మేరకే జరిగింది. ఆ తర్వాత కుంభకోణం మొదలైంది. అనేక అక్రమాలు జరిగినాయి బేవరేజెస్ కార్పొరేషన్లో. ఈ అక్రమాలన్నీ కూడా ఉన్నతాధికారుల దృష్టికి వచ్చినాయి. వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్ ఇద్దరు నిబంధనలు ఉల్లంఘించి వ్యవహరిస్తున్నారని కంప్లైంట్లు వెళ్ళినాయి. అయితే వాళ్ళ మీద వచ్చిన ఫిర్యాదుల మీద ఎలాంటి చర్యలు తీసుకోవద్దు అని అప్పటి ఎక్సైజ్ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రజత్ భార్గవ్ని సీఎంఓలో ముఖ్యమంత్రి కార్యదర్శిగా ఉన్న ధనుంజయ రెడ్డి ఆదేశించాడు. యాక్చువల్గా Dhananjaya Reddy junior officer, Rajat Bhargava senior officer. కానీ అక్కడ ధనుంజయ రెడ్డి డీఫ్యాక్టో సీఎం లాగా 5 ఏళ్ళు ఎలగబెట్టాడు కాబట్టి ధనుంజయ రెడ్డి ఆదేశాలకు తలొగ్గాల్సి వచ్చింది. ఇదే విషయాన్ని రజత్ భార్గవ సిట్ తనను విచారించినప్పుడు చెప్పాడు. మేము చర్యలు తీసుకోవాలని మా చేతులు కట్టేశారు ఆ రోజున అని చెప్పారు. అక్రమాలు జరిగినాయి అని కూడా చెప్పారు. ఈ వాసుదేవరెడ్డి సత్యగోపాల్ని వ్యక్తిగతంగా వచ్చి వివరణ ఇమ్మని ఆ రోజున రజత్ భార్గవ్ కోరితే వాళ్ళు రారు, అలాగే వాళ్ళు చేసిన తప్పులను రాటిఫై చేయమని కూడా ధనుంజయ రెడ్డి ఒత్తిడి పెట్టారట. ఆ రకంగా కుంభకోణం నిరాటంకంగా సాగిపోయింది. దీని వెనకాల ముఖ్యమంత్రి పాత్ర ఉందని ఛార్జ్షీట్లో దాదాపుగా చెప్పేశారు. ఇక ఈ ముడుపుల సొమ్ము కూడా రెండో ఛార్జ్షీట్లో వేసిన ఈ ముగ్గురు పేర్లు వీళ్ళ దగ్గరికే చేరింది. వీళ్లే ఈ ముడుపులతో ఆస్తులు కొన్నారు. ఈ ముగ్గురులో కృష్ణమోహన్ రెడ్డి వైసీపీ కోశాధికారిగా కూడా పనిచేశారు. ఈ వైసీపీ హెచ్డిఎఫ్సి బ్యాంక్ అకౌంట్కు ఈయనే ఆథరైజ్డ్ సిగ్నేటరీ. అలాగే ఈ కుంభకోణంలో ఆధారాలు ధ్వంసం చేసే కుట్రలకు కూడా పాల్పడ్డారు. మద్యం సరఫరా ఆర్డర్లు మార్చడంతో పాటు ఆధారాలు ధ్వంసానికి పాల్పడ్డారని సిట్ మెన్షన్ చేసింది. ఇక్కడ ఇంకో విశేషం చెప్పాలి. వైసీపీ హయాంలో జరిగిన అక్రమాలన్నింటిలో కూడా ఇందుగలడు అందులేడు అన్నట్టుగా పిఎస్ఆర్ ఆంజనేయులు ఉన్నాడు. ఇంటెలిజెన్స్ డీజీగా ఉన్న పిఎస్ఆర్ ఆంజనేయులు ఈ ఆధారాలు ధ్వంసం చేసే కుట్రలో ప్రధాన పాత్రధారుడు. ఇతని పేరు కూడా ఛార్జ్షీట్లో మెన్షన్ చేశారు. సో ఇప్పటికీ వీళ్ళ పాత్రలు సీఎం పాత్ర, లేకపోతే పిఎస్ఆర్ ఆంజనేయుల పాత్ర, లేదంటే ఆ ముగ్గురు ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్పల పాత్రలో ఈ ఛార్జ్షీట్లో మెన్షన్ చేశారు. ఇక మూడో ఛార్జ్షీట్ ఈ నెలాఖరికి కానీ వచ్చే నెల మొదటి వారంలో కానీ వేయొచ్చు అంటున్నారు. ఇప్పటి వరకు వేసిన 2 ఛార్జ్షీట్లో కూడా సీఎం పాత్ర కీలకమని మెన్షన్ చేశారు. కాబట్టి ఈ కేసులో అప్పుడు ముఖ్యమంత్రిగా పనిచేసిన జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ తప్పకపోవచ్చనే అభిప్రాయం వినిపిస్తూ ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.